హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు నన్ను ఒకళ్ళు క్వశ్చన్ అడిగారు, పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో ఇంట్లో ఉండొచ్చా అని. ఉండొచ్చండి, తప్పకుండా ఉండాలండి ప్రతి ఇంట్లో కూడాను. ఎందుకంటే స్వామి శక్తికి, ఆరోగ్యానికి, మనకు అన్ని విధాలా కూడా స్వామి మనకు మేలే చేస్తారండి.
బట్టలు.
తప్పకుండా పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో అనేది కంపల్సరీగా ఉంచుకోవాలండి ఇంట్లో. మన ఇంటి గేటు ద్వారానికి ముందు కూడా, మన ఇంటి ముందు మన గుమ్మం ద్వారం ఉంటుంది కదండి, కంపల్సరీగా దానికైతే పెట్టుకోండి. మీకు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా ఇంట్లోకి రాకుండా స్వామి కాపాడతారు. అలాగే ఇంకా మన ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉన్నా, ఏవైనా కానీ స్వామికి మనం ఎప్పుడైతే కనుక మనం స్వామిని మనస్ఫూర్తిగా శ్రద్ధతో స్వామి మీద యొక్క మన మనసు అనేది లగ్నం చేసి స్వామిని మనస్ఫూర్తిగా కనుక మన బాధలు కానీ మనకి ఏ సమస్యలు ఉన్నా కానీ స్వామికి చెప్పుకోండి.
బట్టలు.
స్వామి కంపల్సరీగా మన సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని అయితే చూపిస్తారు. 21 వారాల పాటు కంపల్సరీ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, 21 ప్రదక్షిణాలు చేయండి. కంపల్సరీగా మీకు సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దొరుకుతుంది. అలాగే నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి నాకు ఈ సపోర్ట్ ఇచ్చినందుకు.